Hey everyone, good afternoon. ఇప్పుడు గుడ్ ఆఫ్టర్నూన్ కాబట్టి గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాను. సో నేను నిన్న 2 పచ్చి మ్యాంగోస్ తీసుకున్నాను, రా మ్యాంగోస్. సో అవి పండిపోతాయండి ఒకవేళ మీరు అట్లే ఉంచేస్తే. సో అలా ఉండకుండా ఉండాలంటే ఫస్ట్ పీల్ చేసేసుకోవాలి మొత్తము. పీలర్ సహాయంతో మొత్తం మ్యాంగోని పీల్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని, వాష్ మాత్రం చేయొద్దు, యూస్ చేసేటప్పుడు వాష్ చేసుకోండి, ఎందుకంటే వాటర్ పడితే మెత్తగా అయిపోతాయి. సో ఇట్లా పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టుకోండి. అండ్ మీరు ఎప్పుడెప్పుడైతే వాడాలనుకుంటున్నారో పప్పులోకైనా చికెన్లోకైనా or else fish curry or rasam, దేనికి వాడుకున్నా మీరు చక్కగా తీసుకోవచ్చు, కొంచెం కొంచెం కొంచెం. అండ్ ఇది ఎందుకు ఉంచానంటే పప్పులో వేసేయచ్చు డైరెక్ట్గా, ఎందుకు వేస్ట్ చేయాలని. ఇంకా ఉంది దీనికి, చాలా బాగుంటుంది. So zero waste raw mango మాట ఇది. సో ఇది కానీ ఇది మీకు ఒక మంచి Tip అయితే కనుక ఒక లైక్ చేయండి. Thank you so much for watching. Bye bye.